రాష్ట్రంలో గ్రామం నుండి రాష్ట్రం వరకు అన్ని స్థాయిల మత్స్య సొసైటీలకు 4 వారాల్లో ఎన్నిక ప్రక్రియను ప్రారంభించాలని సహకార సంఘాల రిజిస్టర్ను హైకోర్టు ఆదేశించింది. మొత్తం 33 జిల్లాలకు గాను 21 జిల్లాల్లో ఉన్న 1000కి పైగా ప్రాథమిక మత్స్య సహకార సంఘాలకు ఎన్నికలు నిర్వహించలేదంటూ దాఖలైన పిటిషన్పై విచారణ జరిపిన జస్టిస్ ఎన్వి శ్రావణ్ కుమార్ ధర్మాసనం ఈ మేరకు ఆదేశాలు జారీ చేశారు. పిటిషన్ల తరపున న్యాయవాది డిఎన్ పాండు వాదనలు వినిపిస్తూ ఎన్నికల నిర్వహణపై చర్యలు తీసుకోవాలని సహకార శాఖ మంత్రి ఆధ్వర్యంలో జరిగిన సమావేశంలో తీర్మానించినా అది ఇంకా అమల్లోకి రాలేదని తెలిపారు. దీనికి ప్రభుత్వ న్యాయవాది సమాధానమిస్తూ ఎన్నికలు జరపాలని మత్స్యశాఖ డైరెక్టర్ సహకార సంఘాల రిజిస్టర్లకు లేఖ రాయడం జరిగిందన్నారు. ఈ నేపథ్యంలో 4 వారాల్లో ఎన్నికల తేదీలను నోటిఫై చేయాలని హైకోర్టు ధర్మాసనం ఆదేశించింది.
3 మంత్స్ లోపల ఎక్స్పర్ట్ కమిటీ 3 మంత్స్ లోపల ఫైనలైజేషన్ చేయాల్సిందిగా హైకోర్టు ఇచ్చిన ఉత్తర్వులను ధిక్కరిస్తున్న అధికారులపై 26/4/2024లో ఇచ్చిన ఎక్స్పర్ట్ కమిటీలో 21/8/2024 63 జీవోను తీసుకొచ్చి 5 మంది ప్రభుత్వ ఉన్నతాధికారులతో ఎక్స్పర్ట్ కమిటీని ఏర్పాటు చేసిన చీఫ్ సెక్రటరీ గారు, special chief secretary animal husbandry, director fisheries, తర్వాత BC commissioner, additional commissioner SC welfare, అదేవిధంగా additional director office of fisheries గారి ద్వారా ఏర్పడ్డ కమిటీ 21/11/2024 లోపల తుది తీర్పు ఇవ్వకపోగా ఇవ్వనందున ఏదులాబాద్ ముదిరాజుల పక్షాన గౌరవ ఉన్నత న్యాయస్థానంలో కోర్టు ధిక్కార పిటిషన్ దాఖలు చేసి దీనితో పాటు ఖిల్లాగన్పూర్ వనపర్తి జిల్లా, చిల్మెడ మెదక్ జిల్లా, కొండ్రికల్ జగిత్యాల జిల్లా, అదేవిధంగా ఖిల్లాగన్పూర్ తర్వాత అదేవిధంగా కొండనాగుల ఈ పోలీసు రక్షణలో వీళ్లకు స్కిల్ టెస్టులు నిర్వహించి ఇప్పటికి కూడా వాళ్ళకి సభ్యతలు ఇవ్వనందున కోర్టు ధిక్కార పిటిషన్ దాఖలు చేయనైనది. ఈ తీర్పు ప్రకారము ఎంతో మంది మత్స్యకారులకు 98 జీవోలో ఉన్న 29 కులాలు, 74 జీవో ప్రకారము, అదేవిధంగా జీవో 4 ముదిరాజు ముత్తరాసి తెలుగు అన్ని ఒకటే అని, అదేవిధంగా 33 కులాలు చేపలు పట్టే వృత్తిలో ఉన్నందున తెలంగాణ ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత 27 కులాలు ఆంధ్ర ప్రాంతం వెళ్ళిపోవడం జరిగింది. తెలంగాణలో ఉన్న ముదిరాజు, ముత్తరాసి, తెలుగు అన్ని ఒకటే. అదేవిధంగా బెస్తా, గూండ్ల, గంగపుత్ర ఈ కులాల మధ్యన ఉన్న సమస్యలను ఎక్స్పర్ట్ కమిటీని ఏర్పాటు చేసిన హైకోర్టు ఉత్తర్వులను ధిక్కరిస్తున్న అధికారులపై కోర్టు ధిక్కార పిటిషన్ త్వరలో విచారణకు రానుంది.
Special chief secretary animal husbandry Ashutosh sorry Sabyasachi Ghosh గారు సీనియర్ ఐఏఎస్ ఆఫీసర్, అదేవిధంగా డైరెక్టర్ ప్రియాంక ఆలా గారు ఐఏఎస్ ఆఫీసర్, అదే బాయా BC commissioner, additional commissioner SCW, అదేవిధంగా అడిషనల్ కమిషనర్ ఫిషరీస్ డిపార్ట్మెంట్ 5 మంది అధికారులపై కోర్టు ధికార పిటిషన్ దాఖలు చేసినందుకు త్వరలో ఇది పిటిషన్ బెంచ్ మీదకి రావడం జరుగుతుందని తెలియజేయనైనది. వాళ్ళకు ఖచ్చితంగా న్యాయం జరుగుతుందని తెలియజేస్తూ, అదేవిధంగా వివిధ జిల్లాల్లో నిజామాబాద్ జిల్లా, కామారెడ్డి జిల్లా, సిద్దిపేట జిల్లా, రామక్కపేట, ఇవన్నీ దుబ్బాక, మిరుదొడ్డి ఈ చట్టాల ప్రకారము ఖచ్చితంగా ముదిరాజులు ఫిషర్మెన్లే కాబట్టి ఖచ్చితంగా గత ప్రభుత్వంలో తీసుకున్న చట్టానికి వ్యతిరేకమైన తీసుకున్న నిర్ణయాలు, జాయింట్ యాక్షన్ కమిటీ చట్టానికి వ్యతిరేకంగా తీసుకున్న కోఆపరేటివ్ చట్టాలకు, అదేవిధంగా జీవోలకు, అదేవిధంగా మత్స్య సొసైటీలకు విరుద్ధంగా తీసుకున్న చట్ట వ్యతిరేకమైన నిర్ణయాలను వ్యతిరేకిస్తూ ఇచ్చిన తీర్పును మేము స్వాగతిస్తూ, అదేవిధంగా చట్టానికి అనుకూలంగా ఉన్న చట్టాలను అమలు పరిచి చట్టానికి ధిక్కరిస్తున్న అధికారులపై చర్యలు తీసుకోవాల్సిందిగా కోర్టు వారిని కోరనైనది.